వికసిత్ భారత్ 2047 కి ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్టుగానే స్వర్ణాంధ్ర@2047 విజన్ డాక్యుమెంట్ విడుదల చేసేందుకు సిద్ధమవుతోంది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం. వేగవంతమైన పురోభివృద్ధి లక్ష్యంగా పీపుల్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తో మౌలిక సదుపాయాలకు పెద్దపీట వేసి సంపద సృష్టి, సుస్థిర అభివృద్ధి, ప్రజల జీవన ప్రమాణాల పెంపు, పేదరికం లేని సమాజం వైపుగా అడుగులు వేసేందుకు శ్రీకారం చుట్టింది మన ప్రభుత్వం. సింపుల్ గవర్నమెంట్, ఎఫెక్టివ్ గవర్నెన్స్ విధానంతో ఏటా 15% వృద్ధి రేటు సాధించడమే లక్ష్యంగా అడుగులు వేస్తోంది. పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా రాష్ట్ర యువతలో నైపుణ్యాలు పెంచి మెరుగైన ఉపాధి అవకాశాలు లభించేలా కార్యాచరణ సిద్ధం చేస్తోంది. రానున్న రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో అన్ని రంగాలలో విప్లవాత్మక మార్పులతో పాటు వినూత్న ఆవిష్కరణలకు శ్రీకారం చుట్టి పాలనలో అద్భుతాలు సృష్టించవచ్చన్నది సీఎం చంద్రబాబు నాయుడు గారి విజన్. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తో ఇండస్ట్రియల్ పార్కులు, ఇండస్ట్రీ క్లస్టర్స్ ఏర్పాటు ద్వారా electronics, pharma, food processing, hardware సంస్థలు నెలకొల్పాలని భావిస్తోంది. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర, జాతీయ రహదారుల వరకు రోడ్ల వ్యవస్థను పటిష్టం చేసి పోర్టులు, ఎయిర్ స్ట్రిప్పులు సిద్ధం చేస్తోంది. ఎకో టెంపుల్, బీచ్ టూరిజం ప్రాజెక్టుల్ని అభివృద్ధి చేసి రాష్ట్రాన్ని టూరిజం హబ్గా మార్చేందుకు శ్రీకారం చుడుతోంది. ఆధునిక సాంకేతిక పద్ధతుల ద్వారా లాభసాటిగా వ్యవసాయం, ఆక్వా, హార్టికల్చర్, ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమల ద్వారా రైతుల ఉత్పత్తులకు విస్తృత మార్కెటింగ్ సదుపాయం, విద్యా వైద్య వ్యవస్థల ప్రక్షాళన, పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పనపై మార్పులకు శ్రీకారం చుట్టింది.
స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ 2047 విడుదల చేయబోతున్నాం.
ఈ సందర్భంగా రాష్ట్ర పునర్నిర్మాణ యజ్ఞంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరుతున్నాం. స్కానర్ ద్వారా ప్రజలు తమ విలువైన సలహాలు, సూచనలు, అభిప్రాయాలు తెలపాలని కోరుతున్నాం.